హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి 4వ తరగతి అమరజీవి అనేటువంటి లెసన్ చూస్తూ ఉన్నాము. KARNATAKA GOVT Telugu. ఎవరి కోసం వారు బతికే మానవులు వచ్చేసి సామాన్యులు అనమాట. అయితే 10 మంది బాగు కోసం పాటుపడేటువంటి వాళ్ళని ఏమంటారంటే మహనీయులు అని అంటారు. తమ సుఖ సంతోషాలని పక్కన పెట్టి దేశం కోసం ప్రాణాలు అర్పించేటువంటి వాళ్ళని అమరజీవులు అని అంటారు. తెలుగు ప్రజలకు ప్రత్యేక రాష్ట్రము సంపాదించి పెట్టినటువంటి పొట్టి శ్రీరాములు గురించి మనం తెలుసుకోబోతున్నాము. మనందరికీ పూజనీయులు అనమాట. పొట్టి శ్రీరాములు ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు. ఆంధ్ర రాష్ట్రానికై ప్రాణాలు అర్పించి అమరజీవిగా కీర్తి పొందారనమాట. ఈయన నెల్లూరు జిల్లాలోని పడమటిపల్లె అనేటువంటి గ్రామంలో 1901 సంవత్సరంలో మార్చి 16వ తేదీన జన్మించారు. వీరి తల్లి మహాలక్ష్మమ్మ, తండ్రి గురవయ్య. శ్రీరాములు పాఠశాల విద్యను వచ్చేసి మద్రాసులో పూర్తి చేసుకుని మద్రాసులో చదివారనమాట. ఈయన పూర్తి చేసుకుని బొంబాయిలో ఇంజనీరింగ్ చదివారనమాట. తర్వాత రైల్వే ఉద్యోగంలో చేరారు. శ్రీరాములు గాంధీజీ పిలుపునందుకొని ఉద్యోగం వదిలేసి సబర్మతి ఆశ్రమంలో చేరారనమాట. అప్పటి నుండి ఆయన మానవ సేవయే మాధవ సేవగా భావించి గాంధీజీ యొక్క అడుగుజాడల్లో నడిచారు. అనేక సత్యాగ్రహాల్లో పాల్గొని జైలు శిక్షను కూడా అనుభవించారు ఈయన. నెల్లూరు జిల్లా మాలాపేట వేణుగోపాలస్వామి ఆలయంలో దళితుల ప్రవేశం కోసము నిరాహార దీక్ష పూని వానికి ప్రవేశం కల్పించారనమాట ఈయన. 1947 ఆగస్టు 15వ తేదీన మనకు భారతదేశానికి స్వాతంత్రం అనేటువంటిది వచ్చింది. కానీ ఆంధ్రులకు ప్రత్యేక రాష్ట్రం అనేటువంటిది ఏర్పడలేదు. ఆ సమయంలో స్వరాష్ట్రం కోసము జరుగుతున్నటువంటి ఉద్యమంలో ఈయన ఏం చేశారంటే పొట్టి శ్రీరాములు వారు పాల్గొన్నారనమాట. అంటే మనకు వచ్చేసి ఒక భారతదేశంలో ఒక ఆంధ్ర రాష్ట్రాన్ని కల్పించేదానికోసంగా ఆయన ఉద్యమంలో పాల్గొన్నారు. 1952 అక్టోబర్ 19వ తేదీన మద్రాసులోని మైలాపూర్లో వచ్చేసి ఉద్యమ కార్యకర్తగా నిరాహార దీక్ష చేపట్టారు. ఈ నిరాహార దీక్ష 58 రోజులు కొనసాగింది. 1952 డిసెంబర్ 15వ తేదీన ఆశయం నెరవేరకుండానే పొట్టి శ్రీరాములు వారు దిగంగతులైనారనమాట. అంటే చనిపోవడం జరిగింది, దివంగతులయ్యారు. పొట్టి శ్రీరాములు ఆత్మార్పణతో ప్రజలు వచ్చేసి ఆందోళన అనేటువంటిది ప్రారంభించారనమాట. అంటే ఈయన ఆంధ్ర రాష్ట్రం ఏర్పడకుండానే చనిపోయినందువలన ఈయన చనిపోవడం జరిగింది. ఆత్మార్పణతో ప్రజలు ఆందోళన ప్రారంభించారనమాట. కాబట్టి పొట్టి శ్రీరాములు అమర్ రహే అంటూ నినాదాలు చేశారు. ఆ నినాదాలు చేసిన తర్వాత ఆందోళన తీవ్ర రూపం దాల్చడంతో చివరకు 1953 అక్టోబర్ 1వ తేదీన ఆంధ్ర రాష్ట్రం అనేటువంటిది ఏర్పాటైంది. ఆంధ్ర రాష్ట్రం వచ్చేసి తమిళనాడులో కలిసి ఉండేదన్నమాట. తర్వాత భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటులో వచ్చేసి భాగంగా ఆంధ్ర రాష్ట్రం అనేటువంటి తెలంగాణ ప్రాంతంలో కలుపుకొని 1956 నవంబర్ 1వ తేదీన విశాలమైనటువంటి ఆంధ్రప్రదేశ్గా అవతరించింది. 2014 సంవత్సరంన జూన్ 2వ తేదీన తెలంగాణను ప్రత్యేక రాష్ట్రంగా విభజించి గుర్తించారు. ఇక్కడ మనకు 1953 అక్టోబర్ 1వ తేదీన ఆంధ్ర రాష్ట్రం అనేటువంటిది ఏర్పాటైంది. తర్వాత భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటులో వచ్చేసి భాగంగా ఆంధ్ర రాష్ట్రం అనేటువంటిది తెలంగాణ ప్రాంతంతో కలుపుకొని 1956 నవంబరు 1వ తేదీన మనకు విశాలమైనటువంటి ఆంధ్రప్రదేశ్గా అవతరించింది. మరలా ఏమైంది, 2014వ సంవత్సరంలో జూన్ 2వ తేదీన తెలంగాణను ప్రత్యేక రాష్ట్రంగా విభజించి గుర్తించారనమాట. ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలుగా ఉన్నాయి. సో ఈ విధంగా వచ్చేసి తెలుగు రాష్ట్రాలు రెండు రాష్ట్రాలుగా ఉన్నాయన్నమాట. తెలుగు జాతి కోసము ప్రాణత్యాగం చేసినటువంటి పొట్టి శ్రీరాములు గారు చిరస్మరణీయులు కాబట్టి ఆయన జ్ఞాపకార్థంగా హైదరాబాద్లోని తెలుగు విశ్వవిద్యాలయానికి పొట్టి శ్రీరాములు అనేటువంటి పేరు పెట్టడం జరిగింది. వారి ఆశయాలు నిరాడంబరత, తర్వాత త్యాగబుద్ధి, సేవా తత్పరత అలవర్చుకోవడమే మనము వారికి ఇచ్చేటువంటి నివాళి. పరుల సేవలో తమ శరీరాన్ని బుగ్గిప చేసుకున్నటువంటి ఆయన వారే అనమాట అమరజీవులు. తర్వాత మనకు వచ్చేసి కఠిన పదాలకు అర్థాలు వచ్చేసి జన్మించారు, పుట్టారు, దివంగతుడు అంటే చనిపోయినవాడు, నిరసన వ్రతము అంటే ఉపవాసం చేసేటువంటి దీక్ష, సంస్మరణార్థము జ్ఞాపకం కోసము, నినాదాలు కేకలు లేదా గట్టిగా అరచుట, నీరాజనము హారతి లేదా గౌరవము, నివాళి అంటే గౌరవము.